హలో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ కొడుకుది ఈరోజు మ్యా మ్యారేజ్ అని చెప్పాను కదా. ఈరోజు ముహూర్తం అండి, రేపు పెళ్ళి అనమాట. ఈరోజు ముహూర్తం కాబట్టి మొదటగా ఫస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళకు ఒడిబియ్యం పోసారు. మేము కూడా ఆ ఒడిబియ్యం కార్యక్రమంలో పాల్గొన్నాము. చూడండి, మా కవితమ్మ కూడా చా ఒడిబియ్యం కార్యక్రమంలో పాల్గొంది, ఒడిబియ్యం పోసింది. చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళకు ఎలా వేయాలి, ఎన్నిసార్లు పోయాలి అని అడుగుతూ ఉంది. కొత్త కదా, ఇంకా రాను రాను నేర్చుకుంటుంది.
హలో ఫ్రెండ్స్, చూడండి, తను మా ఫ్రెండ్ కొడుకు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇంత చిన్నగా ఉండేవాడు, ఇప్పుడు పెళ్లి కొడుకుగా అయినాడు.
రోజు వాళ్ళకు షష్టి పూర్తి కార్యక్రమం కార్యక్రమం కూడా చేశారు. వాళ్ళ కేక్ కటింగ్ కూడా చేయించాము చేయించాము అనమాట. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. చూడండి, యశు చూడండి ఎంత బాగా కూర్చోయింది. కొత్త వాళ్ళ అయినా కూడా వాళ్ళ దగ్గర చాలా బాగా కూర్చోయింది. అస్సలు ఏడవడమే లేదు, అసలు చాలా బాగా కూర్చోయింది. అందరు ఎంత బాగా కూర్చోయింది అని అని మెచ్చుకుంటున్నారు యశును. గుడ్ గర్ల్ కదా యశు. చూడండి, చైర్ మీద కూర్చొని ఎలా ఆడుకుంటుందో యశు బేబీ. చూడండి ఎలా డాన్స్ చేస్తూ ఉందో యశు, యశు బేబీ. చూడండి, యశు కూడా బొట్టు పెట్టారు పెద్ద మనుషులాగా. చూడండి, గంధం కూడా పూసారు. చూడండి, అక్కడ పూల దండలు ఉంటే ఎలా ఆడుకుంటుందో యశు. యశు యశు. నెక్స్ట్ భోజనాలు అయిపోయాక చా చాలాసేపు కూర్చున్నాము అందరము. ఈ మాట ఆ మాట కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. చూడండి
అక్క, మా మా సబ్స్క్రైబర్లకు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. చూడండి, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి మా మరిది.
చూడండి ఫ్రెండ్స్, హల్దీ ఫంక్షన్ కదా, హల్దీ ఎలా పూసుకున్నామో అందరూ పూసేసుకున్నాము బాగా. హల్దీ ఫంక్షన్ బాగా ఎంజాయ్ చేసాము ఈరోజు అయితే మేము. చూడండి ఫ్రెండ్స్, వద్దు అన్న కూడా పూసేస్తున్నారు. హల్దీ ఫంక్షన్ కదా అనేసి హల్దీ ఉండాలండి. చూడండి మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు. నెక్స్ట్ వచ్చేసి స్నానం చేయడానికి కలర్ నీళ్ళు కలిపి బిందెలను చూడండి ప్రిపేర్ చేస్తున్నాము. వాటర్లో ఇవి వేసి అవి వేసి ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, అందరు కలిసి చేసాము. నేను అక్కడ ఉండి వీడియో దిగాను. చూడండి, అందరు నిల్చున్నాము, ఎంతమంది ఉన్నామో చూడండి అక్కడ. చూడండి, తను చిన్నప్పటి నుంచి పెంచాము మేము ఈ అబ్బాయిని. మేము అక్కడ ఆ వీధిలో వెళ్ళినప్పుడు చిన్న అబ్బాయి అన్నమాట ఈ అబ్బాయి, చాలా చిన్న అబ్బాయి. Thank you friends.